అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో 14వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వృషోత్సర్గం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో కన్యాదాన ఫలితం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజునకు జన్మాంతర కృత పాపాలు నశింపజేసే వృషోత్సరాన్ని వివరించడం ప్రారంభించారు. ప్రీతి కొరకు ఎద్దుకు అచ్చు వేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాల గురించి వివరిస్తాను విను. ఆ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గల శ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసానికి మించినది మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన ఎవడైనా కార్తీక పౌర్ణమి మాసమందు నీలవర్ణం కల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనం తృప్తి పొందుతాం అని పితృదేవతలు సదా కోరుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో ధనవంతుడు గాని పేదవాడు గాని పిసినారితనం వల్ల వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వాడు యమాగ్ని వల్ల అంధ తపస్సునే నరకాన్ని పొందుతాడు. ఏటేటా పిండదానం వల్ల, గయాశార్థం వల్ల, ప్రత్యాబ్దిక శార్థం వల్ల, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వలను, అమావాస్యాదుల్లో తర్పణాలు విడిచిపెట్టడం వలను, మాలయాల శార్థం వలను ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువగా కార్తీక పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మం లేదు. ఇది గయాశార్థంతో సమానమని పెద్దలంటూ ఉంటారు. కార్తీక మాసంలో పున్నమి నాడు ఎద్దునకు అచ్చువేసి వానికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఫలం కలుగుతుంది. 1000 మాటలెందుకు, దేవర్షి పితృణాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో ఉసిరికాయ దానం చేసిన వారు సర్వభూమండలాధిపతి అవుతారు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోవటమే కాకుండా ఉత్తమ గతి పొందుతారు. 3 విధాలైన పాపాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు పరమేశ్వర ప్రీతి కొరకు శివలింగం దానం చేసిన వాళ్ళు ఇహలోక సుఖాలను అనుభవించిన తర్వాత జన్మాంతరంలో సర్వభౌముడవుతాడు. కార్తీక మాసంలో లింగదానం మోక్షప్రదాన్ని పెద్దలంటారు. అటువంటి లింగదానం చేయకుండా కార్తీక వ్రతం అనుసరించినట్లయితే వాని పాపాలన్నీ వజ్రపు పూత పూసుకున్నట్లు కఠినంగా అవుతాయి. కార్తీక వ్రతం దుర్లభమని, విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడిందని, పొరిగిండ్లలో భుజించటం, పితృశేషాన్ని భుజించటం నిషిద్ధమైందని, రక్షించడం, శ్రాద్ధ భోజనం చేయటం, నిలదానం పట్టడం అనే ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు విడిచిపెట్టాలి. అంతేకాకుండా పంక్తి భోజనం, శుద్ధాదానాన్ని, పూజారి ఇండ్లలోని అన్నాన్ని, వేదన చేయని అన్నాన్ని, ఉపనయనాది సంస్కారాలు లేని వాళ్ళు అన్నాన్ని, విధవ వంటి అన్నాన్ని కార్తీక మాసంలో వదిలిపెట్టాలి. కార్తీక మాసంలో అమావాస్య పౌర్ణమలందును ప్రత్యాది శ్రాద్ధంతో ఆదివారం నాడును సూర్యచంద్ర గ్రహణాలు కాలాల్లోని రాత్రి భోజనం చేయకూడదు. ఏకాదశి నాడు రేయింబవలు నిషిద్ధ దినాల్లోనూ వ్యతిపాత వైద్రుత వియోగాల్లోనూ ఏకాదశి ఎందటి వెనుకటి దినాల్లైన దశ మిద్వాసులను కార్తీక వ్రతం చేసే గృహస్థుడు మాసవ్రతం చేసేవాడు రాత్రి వేళ భోజనం చేయకూడదు. భోజన నిషేధం గల దినాలలో ఛాయాభక్తం మహర్ష దేవత నిందింపబడి ఉండటం వల్ల సూర్య సమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల వ్రతం కలుగుతుంది. కాబట్టి భక్తము అనగా రాత్రి భోజనాన్ని చేయకూడదు. రాజా, అన్ని పుణ్యానికి ఇచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాల్లో భోజనం చేస్తే కలిగే పాపం ఎంత అని చెప్పండి. అందువల్ల వీటన్నిటిని గమనించి యత్నంతో కార్తీక వ్రతాన్ని చేయాలి. కార్తీక మాసంలో నూనెతో తలంటుకోవటం, పగటి నిద్ర, కంచు పళ్ళెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయటం, రాత్రి భోజనం చేయటం, వేదనింద, శాస్త్ర నిర వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయకూడదు. దేహపటుత్వం ఉండి కూడా వేడి నీటి స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసినట్లవుతుంది. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నది స్నానం చేయాలి. అది ఉత్తమ మార్గం. అవకాశం లేనప్పుడు చెరువులు, కాలువలు, కోనేర్లు పుణ్యనదులుగానే భావించి స్నానం చేయాలి. స్నానాంతరం సూర్యమండలం మధ్యనున్న విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావాలి. సాయంకాలం సంధ్యావందనాలు, సాష్టానాలు ముగించుకొని కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి పూజాగృహం చేరి అక్కడ ఈశ్వరుని కలోత్మక ప్రకారం షోడశోపచార పూజ చేయాలి. కార్తీక మాసం అంతా సహస్రార్చన చేయాలి. మాసనక్త వ్రతంలో పూజ అయిన తర్వాత ప్రతిరోజు సాయంకాలం తమ సన్నిధానంలో దీపాలు ఉంచాలి. పిసినారితనం చూపించగా యథాశక్తి బ్రాహ్మణుడుకు దక్షిణ తాంబూలం ఇవ్వాలి. నక్తవ్రతం ఆచరించే వారికి అన్ని పాపాలు మొదలంట నశించిపోతాయని నారద మహర్షులు చెప్పారు. మాసవ్రతం మానవులకు అన్ని పాపాలు పోగొట్టి పుణ్యాలనిస్తుంది. కార్తీక చతుర్దశి నాడు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో బ్రాహ్మణునికి ఒక్కరికైనా భోజనం పెట్టిన వారికి పితృలందరూ తృప్తి పడతారు. తిలతర్పణం చేస్తే పితృదేవతలందరూ తనివి చెందుతారు. చతుర్దశి నాడు ఫలదానం చేస్తే సంతాన నష్టం కలగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రం అయిన ఆ అధ్యాయం విన్న వారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. కార్తీక వ్రతం చేయని వారికి 100 నీచ జన్మల తర్వాత 200 నక్క జన్మలు, 300 పంది జన్మలు, 400 కుక్క జన్మలు, 500 పిల్లి జన్మలు, 600 ఎలుక జన్మలు కలుగుతాయి. ప్రారంభ పుణ్యఫలాన్ని చెబుతాను విను. కార్తీక వ్రతం చేసేవారికి 15 జన్మల ముందే ఆ పుణ్యప్రభావం వల్ల తమ ఈ తన నిమిత్తం ఒత్తులను చేర్చుకొనుము. ఆ పుణ్య ప్రభావం వల్ల తమ నిమిత్తం ఒత్తులను చేర్చుకొనుము. మరుజన్మలో జ్వాలావర్తులను సంశయంగా జ్వాలావర్తుల సంయోగం కలుగుతుంది. కార్తీక ద్వాదశి నాడి తన పుణ్యదేహమును విష్ణుయోగ గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణులోకానికి పొందుతారు. కార్తీక మాసంలో వ్రతం చేయలేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసినట్లయితే అతడు ఉత్తమ దీపం వెలిగించడం వల్ల విష్ణులోకానికి పొందుతారు అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యం అందలి 14వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.